దిగుమాయా, నేను చెప్పాను కదా శాంతక్క ఇల్లు ఇదే. దా
హా, ఓకే.
శాంతక్క. బాబోయ్ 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 బాబోయ్, ఏముంది వాళ్ళ ప్రేమలో దరిద్రం తప్ప. అయ్య బాబోయ్, నా బుర్ర అంతా సంపేలా ఉంది.
హ్మ్, ఇది అయిపోయింది.
అయ్య బాబోయ్, ఏముంది మాయా వీళ్ళ ప్రేమలో దరిద్రాలు తప్ప.
నెక్స్ట్ ఆ స్ట్రీట్కి వెళ్ళాలా? ఏ ఏ అరే స్లో, వింటే ఫీల్ అవుతారు.
ఫీల్ అయితే అయినా మాయ నా బుర్ర పిచ్చి వచ్చేసేలా ఉంది. అయ్య బాబోయ్, ఏంటి మాయ వెళ్ళేది?
హ్మ్, సర్లే కానీ నెక్స్ట్ స్ట్రీట్ వెళ్ళాలి.
ఇంకో నాలుగు కొంపలు తిరిగితే నాకు వస్తుంది పిచ్చి.
ఏ.
నేను ఇంటికి వెళ్ళిపోతాను. నీకు బొండం? ఆహా, నీకు కాదు, నేను తాగాలి పది బొండాలు, లేకపోతే నా పని అయిపోద్ది. ఎటు వెళ్ళాలి? అయ్య బాబు చూసామా, పిచ్చి వచ్చేస్తుంది. బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు. నువ్వు తొందరగా వచ్చే మాయా, బొండాలు కొట్టేసి పెడతాను. అయ్య బాబోయ్.